ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manamtv. నేను మీ చార్మి. Manamtv ఉన్నది మన కోసం. కడపలో చికిత్స పొందుతూ మృతి చెందారు హరి. మొన్న శోభాయాత్రకి సంబంధించి బాణాసంచా తగిలి ఆయన కడుపులో నుంచి వెళ్ళడంతో పేగులు మొత్తం బయటకు రావడంతో ఆయన ఒక దగ్గర వాచ్మెన్ గా పనిచేస్తున్నాడు. ఆయన అసలు అక్కడ ఆ శోభాయాత్ర ఆయనకి ఎలాంటి సంబంధము లేదు. అయినప్పటికీ కూడా ఆయన ప్రాణాలు కోల్పోయినట్టుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలు కాస్త ఇప్పుడు ఇంకా ఇంకా ఎక్కువ మంది పోస్ట్ చేయడంతో ప్రజెంట్ ఆ వీడియోస్ అన్ని వైరల్గా మారాయి. అయితే ఆ శోభాయాత్రకి సంబంధించి అది ఎప్పుడు జరిగింది ఏంటి అనే దానికి సంబంధించి కొంతమంది పాత వీడియో అంటున్నారు, కొంతమంది కొత్త వీడియో. నిజానికి అది రీసెంట్గా జరిగిందే. అయితే ఆయన అయితే ప్రజెంట్ ఇక తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయారని కూడా తెలుస్తోంది. జనవరి ఇరవై నాలుగున ఆయన మృతి చెందినట్టుగా నిర్ధారించడం జరిగింది. కడపలోని ఒక మెడికల్ హాస్పిటల్లో ఆయన చికిత్స పొందుతూ ఇక ఆయన పేగులలో ఎలాంటి I mean జీవం లేకపోవడంతో ఇక ఆయన అయితే తుది శ్వాస విడవడం జరిగింది. ఇక ఆయన పర్సనల్ లైఫ్ మనం ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేస్తే ఆయనకి పదహారు సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాలకి సంబంధించి ఆయనకి పెళ్ళై ఇరవై సంవత్సరాలు అవుతుంది. కానీ ఒక్క పిల్లాడు కూడా లేడు. తిరగని గుడి లేదు, మొక్కని గ దేవుడు లేడు, టచ్ చేయని గడప కూడా లేదు అని చెప్పేసి కూడా చెప్పుకొచ్చారు. అయితే ఓ ఆరు సంవత్సరాల కిందట ఆయనకైతే ఓ బాబు పుట్టాడు. అసలు దేవుడు నన్ను కరుణించాడు అని చెప్పేసి చాలా హ్యాపీగా ఉన్నాడు. ఇక ఆరు సంవత్సరాల బాబుకి సంబంధించి ఇప్పుడు ఆ తండ్రి లేడు అని చెప్పడానికి ఆ అబ్బాయికి ఏం చెప్పినా కూడా మా తండ్రి ఎక్కడా, మా తండ్రి ఎక్కడా అని అడుగుతూ ఉన్నాడట. మరి ఆ అబ్బాయికి ఎవరు సమాధానం చెప్పాలి అంటూ ఉంటారు కదా, దేవుడికి సంబంధించి దేవుడు మంచి వాళ్ళని తీసుకువెళ్తూ ఉంటాడని ఆయన ఎన్నోసార్లు ఆయన ఉద్యోగానికి సంబంధించి కానీ నిజం చెప్పాలంటే ఆయన పొజిషన్లో ఇంకా ఎవరున్నా కూడా అలాంటి రక్తస్రావం చూసి అలా పేగులు బయటకు రావడం చూసి అక్కడికక్కడే గుండెపోటు మరణిస్తారు. కానీ ఆయన మాత్రం దాన్ని చాలా అంటే చాలా కరెక్ట్గా ఆయన చాలా ఓపికగా నేను ఇంకా బతకాలి, నా కొడుకుకి నేను జీవితం ఇవ్వాలి అని చెప్పేసి ఆయన చాలా సేపటి ఒక అంబులెన్స్ వచ్చేంత వరకు ఆయన ఊపిరిని అలాగే బిగపట్టుకొని ఇప్పుడు తుది శ్వాస పీల్చారు. ఇక వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి అందరూ కూడా చాలా అంటే చాలా బాధపడుతున్నారు. మరి దానికి సంబంధించి ఇప్పుడు చాలా మంది అంటూ ఉంటారు లైక్ దేవుడు ఏదో చేస్తాడు ఏదో చేస్తాడని కాదు, దేవుడు ఎప్పటికీ ఒకటి చేస్తాడని మనం పనులు ఆపుకొని కూర్చొని అని మీద భారం వేసినా కానా అని అనడం కాదు. నిజ జీవితంలో మాట్లాడుకుంటే దేవుడే చేశాడు, దేవునికి సంబంధించి దగ్గర జరిగినప్పుడు ఆయనకు ఆ మాత్రం కూడా ఆయన భక్తుల్ని హెల్ప్ చేసుకోవడం తెలియదా, ఆయన భక్తుల్ని కాపాడుకోవడం తెలియదా అంటున్నారు. నిజంగా దేవుడు ఏదైనా చెయ్యాలి అనుకుంటే ఆ కురుక్షేత్ర యుద్ధాన్ని చూసి ఆ యుద్ధంలో అంతమంది చా చనిపోతున్నప్పుడు ఆయన చూసుకుంటూ కూర్చోడు. సీతాదేవిని ఎత్తుకెళ్తారని ముందే తెలిసినప్పటికీ కూడా వెతికే ఎత్తుకెళ్ళనిచ్చేవాడు కాదు. అంటే ఒక సమాజానికి ఆయన చెప్పాలనుకునే విషయాన్ని చెప్పడానికి కోసమే ఉంటుంది. కానీ ప్రతిసారి ఏదైనా కూడా దేవుడి మీదనే వేయడం కరెక్ట్ కాదు. ఇప్పుడు ఆయనకి సంబంధించి అక్కడ బాణాసంచా వాళ్ళు వేయడం కరెక్ట్గా, ఆ ప్లేస్లో అసలు బాణాసంచా వేయడమే కరెక్ట్ కాదు. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, అక్కడ ఎలాంటి పర్మిషన్లు తీసుకోకుండా బాణాసంచి వేయమని చెప్పేసి ఎవరు అసలు చెప్పింది? అసలు అక్కడ పోలీసులు కూడా ఎందుకు భద్రత ఇవ్వలేకపోయారు? ఎందుకంటే ఆ ఏరియాకి సంబంధించి శోభాయాత్ర జరుగుతుంది అన్నప్పుడు కొంత గొప్ప పటాకులు పెట్టుకునే పర్మిషన్ ఇస్తారు, కానీ కంప్లీట్గా మీరు రాకెట్స్ వేస్తాము అన్నీ చేస్తాము అంటే ఎవరైనా పర్మిషన్ ఎందుకు ఇస్తారు? అది వితౌట్ పర్మిషన్గా చేసినందువల్ల వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలి అంటూ ఇంకొంతమంది కూడా వాపోతున్నారు. దీనికి సంబంధించి మీరేమన్నా ఖచ్చితంగా కమెంట్ చేయండి.